శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివానంద లహరిలో 7వ శ్లోకానికి వచ్చేసాం. 7వ శ్లోకం. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్ర ఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్ర ఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్ర ఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు భగవంతుణ్ణి, ఆ శివుణ్ణి ఎలా ప్రార్థించాలనే విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తున్నారు. దీంట్లో ఎలా అడుగుతున్నారు చూడండి, మనం ఎలా భగవంతుణ్ణి ప్రార్థించాలి అనే విషయాన్ని చెప్తున్నారు ఈ శ్లోకంలో. మనః నా మనస్సు, తే నీ యొక్క, ఓ స్వామి నువ్వు ఎటువంటి వాడివి, పరమశివ, లాస్ట్ లైన్ పరమశివ, ఎటువంటి వాడి నువ్వు, పరమాత్మవైన ఓ మంగళ స్వరూపమైనటు ఓ దేవా, మనః నా మనస్సు, తే నీ యొక్క, పాదాబ్జే నీ పాద పద్మముల వంటి పాదాల దగ్గర నా మనసు నివసతు ఉండాలి. స్వామి, నేనేం కోరుకుంటున్నానంటే నా మనసు వెళ్ళి నీ పాదాల దగ్గర ఉండాలి. నీ పద్మముల వంటి పాదాలను నా మనసు వెళ్ళి ఆశ్రయించాలి. ఇంకా వచస్తోత్ర ఫణితౌ, వచః వాక్కులు, నేను మాట్లాడే మాటలు, ఈ మాటలన్నీ కూడా స్తోత్ర ఫణితౌ. కాబట్టి నా మనసు వెళ్ళి నీ పాదాల దగ్గర ఉండాలి. మరియు నివసతు ఉండాలి, నీ దగ్గరే ఉండాలి. నీ పాదాల దగ్గర, నీ పద్మముల వంటి పాదాలని నా మనసు చేరుకోవాలి. మరియు వచస్తోత్ర ఫణితౌ, వచః వాక్కులు, నేను మాట్లాడే మాటలు, ఆ స్తోత్రములు, ఫణితౌ మాటలు, తీయనైన స్తోత్రాలు, అవన్నీ కూడా వెళ్ళి నీ పాదాల దగ్గర ఉండాలి. ఇంకా కరశ్చాభ్యర్చాయాం, కర నా చేతులతో చేసినటువంటి, అభ్యర్చాయాం నా చేతులతో నేను చేసే పూజ, ఆ పూజ అంతా కూడా నీ పాదాలకి అంకితం కావాలి. ఇంకా శృతిరపి కథా కర్ణన విధౌ, నా చెవులు వింటూ ఉండాలా. ఏం వింటూ ఉండాలా? నా వాక్కులొచ్చి నీ స్తోత్రాలే ఎప్పుడూ పలుకుతూ ఉండాలి. నా చేతులొచ్చి ఎప్పుడూ నీ పూజ చేస్తూ ఉండాలి. మళ్ళీ శృతి, నా చెవులు వచ్చి ఎప్పుడు నీ కథ ఆకర్ణన విధౌ, నీ కథలు వినాలి. నీ దివ్యమంగళ స్వరూపం యొక్క లీలలు మహిమలు అవన్నీ నేను వింటూ ఉండాలి ఎప్పుడు. ఆ పురాణాలు అన్ని ద్వారా నీ గొప్ప చరిత్ర నేను వింటూ ఉండాలి. తవ ధ్యానే బుద్ధి, నా బుద్ధి ఎట్లా ఉండాలా? ఎప్పుడు నిన్నే ధ్యానం చేస్తూ ఉండాలా. తవ నీ గురించి ధ్యానం చేయాలి. నయన యుగళం, నయనం అంటే కళ్ళు, యుగళం అంటే రెండు, నా రెండు కళ్ళు కూడా మూర్తి విభవే, నీ దివ్యమంగళ స్వరూపం యొక్క వైభవాన్ని చూస్తూ ఉండాలి. అటువంటి భాగ్యాన్ని నాకు కలిగించు. పరగ్రంథాన్ కైర్వా, ఇలా ఉంటే నేను ఇతరమైన వాటి కోసంగా ఎందుకు వెళ్తాను? ఇతర పుస్తకాల్లో చెప్పిన విషయాన్ని నేను ఎందుకు వింటాను? నా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంటే, నా బుద్ధి నీ దగ్గరే ఉంటే నేను ఇంకేం కోరుకుంటానయ్యా? ఇంకేం కోరుకోను. కాబట్టి పర్జానే పరమతః, పరమతః విషయవాసనలన్నింటినీ కూడా నేను వదిలేస్తాను, నాకు అవసరం లేదు స్వామి, అవన్నింటినీ నీ అనుగ్రహంతో నేను పొందాలని కోరుకుంటున్నానని చెప్పి పైకి ప్రార్థన చేస్తున్నాడు.
ఇక ఏం చెప్పదలుచుకున్నాను ఈ స్తోత్రం ద్వారా, ఈ శ్లోకం ద్వారా అంటే, నా మనసు వచ్చి నీ పాదాల దగ్గర ఉండాలి, ఎప్పుడూ నీ పాదాల దగ్గర ఆశ్రయించుకొని ఉండాలి. మళ్ళీ నాకు ఉండే వాక్కులు, నేను మాట్లాడే మాటలు ఎక్కువగా వాటిలో వాడుకుంటున్నాను, వాక్కంతా వాడుకుంటున్నాను, కానీ అది నీకు స్తోత్రంగా చేసే భాగ్యాన్ని కలిగించు. ఇంకా నాకు చేతులు ఇవ్వబడ్డాయి, ఆ చేతులతో నీకు ఎప్పుడు నిత్యం పూజ చేసే భాగ్యాన్ని కలిగించు. నాకు చెవులు ఇవ్వబడ్డాయి, ఆ చెవులు నీ యొక్క కథలు వినే భాగ్యాన్ని కలిగించు. అలాగే నా బుద్ధి వచ్చి నీ ధ్యానంలో ఎప్పుడు ఉండేటట్టు భాగ్యాన్ని కలిగించు. ఇంకా నా కళ్ళు వచ్చి ఎప్పుడూ నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూసే భాగ్యాన్ని కలిగించు. ఇలా ఉన్నట్టయితే ఇతరమైన ప్రపంచ విషయాల వైపు నా మనసు ఎందుకు వెళ్తుంది? నేను ఎన్ని చదివినా ఎన్ని విన్నా ప్రపంచ విషయాలు వదిలి పరమశివ ఓ పరమాత్మ జానే పరమతః పరమతః నా విషయ వాసనలన్నీ కూడా వదిలేసేసి నిన్నే పట్టుకొని ఉంటానయ్యా, ఇక నాకు ప్రపంచ విషయాలతో పనేముంది అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు? మనకు సౌందర్యలహరి చెప్పినట్టుగా ప్రణంతం స్తోతుం వా అన్నట్టుగా ప్రణతి మనోవాక్కాయ కర్మల ద్వారా ఆ భగవంతుని చేరుకోవాలి అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. మనస్సు, ఆ మనస్సు మనకెంతో గొప్పది ఇచ్చి ఇవ్వబడింది. మనకి భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే మనకు మనసు. ఈ మనసు ద్వారా మనం ఏం చేస్తాం? ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా బయట ఉండే విషయాలు తెలుసుకొని అనుభవిస్తాం, ఆనంద అనుభూతి చెందుతాం. మనం ప్రతి విషయాన్ని నవరసాలతో కూడిన ఈ జీవితాన్ని అనుభవిస్తున్నామంటే కారణం ఏంది? ఆ భగవంతుడు మనకి ఈ ఇంద్రియాలు ఇవ్వబట్టే. ఇంద్రియాలు ఇవ్వకపోతే ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. ఇప్పుడు కళ్ళు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చిన దాని సార్థకత ఏంది? ఆయన యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూడడం, ఆ క్షేత్రాలకు వెళ్ళడం, ఆ శివలింగాన్ని చూడడం, ఆ స్వయంభూగా వచ్చినవైతేనేమి లేకపోతే జ్యోతిర్లింగాలు అయితేనేమి వాటన్నిటిని దర్శించడం, తద్వారా ఈ కళ్ళు సార్థకత పొందుతాయి. అలాగే స్వామి నువ్వు వాక్కులు ఇచ్చావు, ఈ వాక్కు ఇచ్చింది, ఇప్పుడు వాక్కే ఇవ్వకపోతే మన భావాలు ఎవరికి చెప్పుకుంటాం, ఎలా చెప్తాం? భాషతో భావంతో మనం మన మనసులో ఉండే అభిప్రాయాన్ని చెప్తున్నాం, ఇతరులకి వ్యక్తం చేసుకుంటున్నాం. ఇటువంటి భాగ్యాన్ని వాక్కుగా ఇచ్చాడు కాబట్టి భగవంతుడు ఆ వాక్కులు రావాలన్నా ఇంద్రియాలు పనిచేయాలన్నా ఏం కావాలి? మన మనసు కావాలి, మనసులో భావాలు కావాలి. కాబట్టి చెప్తున్నాడు, మనసును తీసుకెళ్ళి నీ పాదాల దగ్గర పెట్టాలి. నా వాక్కులు, నువ్వు వాక్కు ఇచ్చావు కదా, నా నోటితో మాట్లాడే శక్తి ఇచ్చావు కదా, కాబట్టి దీనికోసంగా నేనేం చేయాలి? నీకు పూజ, నీకు స్తోత్రం చేయాలి.
అలాగే నాకు చేతులు ఇచ్చావు. ఈ చేతులే లేకపోతే మనం ఏం పనులు చేస్తాం? చేతులు చూడండి ఎంత ఫ్లెక్సిబుల్గా కదులుతున్నాయో. ఈ విధంగా ప్రతి వేలుకు వేలుకు సందు పెట్టబట్టి మనం హ్యాపీగా అన్ని పనులు ఒక స్కిల్తో పని చేయగలుగుతున్నాం. ఏ పని చేసినా మనం పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. ఎందువల్ల చేయగలుగుతున్నాం? ఇవి మనకు ఎటు కావాలంటే అటు ఫ్లెక్సిబుల్గా తిరుగుతాయి కాబట్టి మనం అన్ని పనులు చేయగలుగుతున్నాం. అటువంటి చేతులు ఇచ్చిన దానికి thanks చెప్పడానికి కోసంగా ప్రతిరోజు మనము అర్చన చేస్తాం భగవంతుడికి. చేతులతోనే పూజ చేస్తాం. నువ్వు అలంకారం తీసే దగ్గర నుంచి మొదలుపెట్టి అలంకారం చేసే దగ్గర నుంచి, ఆయన కోసం చేసే నైవేద్యం దగ్గర నుంచి, ఆయన చేసే పూజా విధానం అంతా కూడా ఈ చేతులతోనే చేస్తున్నావు. కాబట్టి అడుగుతున్నాడు, స్వామి నువ్వు చేతులు ఇచ్చిన దానికి సార్థకత ఎప్పుడయ్యా అంటే ఈ చేతులతో నీకు పూజ చేసినప్పుడే. కాబట్టి నీకు పూజ చేసే భాగ్యాన్ని నాకు కలిగించు. అలాగే నాకు చెవులు ఇచ్చావు, ఎన్నో ఎన్నో గొప్ప విషయాలు నేను వింటున్నాను, వినే భాగ్యాన్ని కలిగించావు కాబట్టి నీకు thanks. నువ్వు ఇచ్చిన దానికి థ్యాంక్స్గా నేనేం చేయాలి? నీ యొక్క మహిమలు ఉండే కథలు ఆకర్ణ విధౌ కర్ణన విధౌ, నా చెవులు ఇచ్చిన దానికి చెవులతో మంచి మంచి నీ కథలని నేను వినాలి. తవ ధ్యానే బుద్ధి, నాకు మళ్ళీ బుద్ధి ఇచ్చావు, వివేక జ్ఞానం ఇచ్చావు. ఆ జ్ఞానం ఇచ్చిన ఈ బుద్ధితో నేనేం చేయాలి? నిన్నే ధ్యానం చేయాలి. అటువంటి భాగ్యాన్ని నాకు కలిగించు. ఇంకా నయనయుగళం, నా కళ్ళు, నా రెండు కళ్ళుతో, యుగళం అంటే రెండు, నా రెండు కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. ఈ దివ్యమైన ప్రపంచంలో ఉండే ప్రతి విషయాన్ని నేను తెలుసుకొని కళ్ళతో అనుభవిస్తున్నాను నా మనసుతో. కాబట్టి అటువంటి భాగ్యాన్ని కలిగించిన నీ దివ్య మంగళ విగ్రహాన్ని నేను చూచే భాగ్యాన్ని కలిగించు. ఇంకా పరగ్రంథాన్ కైర్వా, పరగ్రంథాన్ ఇతరమైనటువంటి గ్రంథాలు, గ్రంథాలంటే పుస్తకాలనే కాదు విషయాలు కూడా. ఇంకా మిగతా విషయాలతో నాకేం పనయ్యా? నా శరీరంలో ఉండే ఈ వాక్కు ద్వారా కానీ, నా మనసు ద్వారా కానీ, నా బుద్ధి ద్వారా కానీ, నాకుండే ఇంద్రియాల ద్వారా కానీ మిగతా విషయాలు నాకేలా? కాబట్టి పరమశివ, ఓ పరమశివ, అన్నింటికంటే ఉత్కృష్టమైన ఓ మంగళస్వరూపుడా, నాకు జానే పరమతః, పరమతః మతః అంటే వాసనలు. ఇక మిగతా ప్రపంచ వాసనలు నాకెందుకయ్యా, నాకు అవసరం లేదు, నేను తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నీకే అన్నీ అర్పించుకుంటూ నీ గురించి తెలుసుకుంటూ పోతుంటే ఇక ప్రపంచంలో ఉండేవన్నీ నాకు అల్పంగా కనిపిస్తాయి. కాబట్టి ఇక ప్రపంచ విషయాలు నాకేలా, పరమాత్మ నీవు ఉండగా, కాబట్టి నీవు చాలు నాకు అని చెప్పాడు. ఇదే విషయాన్ని మనకు భాగవతంలో ప్రహ్లాదుడి చేత బమ్మెరపోతన గారు చెప్పించారు. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీందులు వీందులు, మధువైరి తవిలిన మనము మనము, భగవంతు వలగొను పదములు పదములు, పురుషోత్తమును మీది బుద్ధి బుద్ధి అని ఆయన చెప్పాడు. ఇంకా చెప్పాడు, దేవదేవుని స్తుతించు చింతించు దినము దినము. ఏ రోజు దేవుడి యొక్క నామం చెప్తావో ఆ రోజే నువ్వు నిజంగా ఆ రోజుని బాగా గడిపినట్టు.
చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. ఎటువంటి చదువు కదా, బ్రహ్మజ్ఞానం పొందిన చదువే నిజమైన చదువు. ఎన్నో చదువు చదవచ్చు కానీ అందుకనే గొప్పది ఏంటంటే ఆ భగవంతుడి గురించి చదివిన చదువే నిజమైన చదువు. కుంభినీధవు చెప్పాడు గురువు గురుడు గురుడు. నీ గురించి చెప్పే గురువు గురించి ఎవరు చెప్తాడో వాడు నిజమైన గురువు. తండ్రి హరిచేరుమని తండ్రి తండ్రి. తండ్రి ఎవరయ్యా అంటే హిరణ్యాక్షుడితో చెప్తున్నాడు, హిరణ్యకశిపుడితో చెప్తున్నాడు. తండ్రి నువ్వు ఎప్పుడు తండ్రి అవుతావంటే ఆ హరిని పట్టుకోమని చెప్తే నువ్వే నిజమైన తండ్రి అవుతావయ్యా, వాడు నిజమైన తండ్రి, అంతేగాని తండ్రి కాదు మిగతా వాళ్ళంతా అని ఆ ప్రహ్లాదుడు చేత చెప్పించాడు బ్రహ్మరిపోతన గారు. కాబట్టి ఇదే విషయాన్నే మనకు ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు, ఇంత చక్కగా చెప్తున్నారు. కాబట్టి చెప్తున్న విషయం ఒకటే, మనస్సు, ఇంద్రియాలు, మళ్ళీ వచ్చి త్రికరణ శుద్ధిగా అంటే వాక్కు. మన మనస్సు, వాక్కు, ఇంద్రియాలు వీటితోనే మన జీవితం తెల్లారుతోంది ఉదయం లేచి. కాబట్టి వీటన్నింటినీ కూడా చేయగల శక్తి ఎవరికి ఉంది? ఆ భగవంతుడికే ఉంది. ఇప్పుడు బుద్ధి ఉంది, బుద్ధి ఏం చేస్తుంది? మనకు ఉండేది అంతఃకరణ అని అంటారు. అంతఃకరణ అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఈ నాలుగు మనకున్నాయి. ఈ నాలుగింటిలో కూడా మనసుకు సూపర్ పవర్ ఉంది. ఏం పవర్ ఉంది? ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూస్తుంది, ప్రపంచ విషయాన్ని తెలుసుకుంటుంది. తెలుసుకున్న దాంట్లో నుంచి బుద్ధిని ఉపయోగించి ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా అని డిసైడ్ చేసేస్తుంది. బుద్ధి చేసే పని అది. కాబట్టి ముందు మనస్సు కానీ ప్రపంచ విషయాలు వదిలి పరమాత్మను పట్టుకుంటేనే అప్పుడు మనం తరిస్తాం. కాబట్టి అందుకని మొట్టమొదట మనసు గురించి చెప్పాడు. మనసును తీసుకెళ్ళే ముందు పాతాల దగ్గర పెట్టమన్నాడు, బుద్ధిని పెట్టమని చెప్పలేదు. ఎందుకు చెప్పాడు? ఈ మనసే అన్నీ అనుభవిస్తుంది, మంచి కానీ చెడు కానీ అన్నీ అదే అనుభవించేది. ఎటువంటి భావాన్నైనా ఆ రసాస్వాదన చేసేది మనసే. కాబట్టి ముందు మనసును తీసుకెళ్ళి ఆ పాదాల దగ్గర భగవంతుడి పెట్టాలని చెప్తున్నాడు. మళ్ళీ వాక్కు మనకి ఇవ్వబడింది అద్భుతమైనది వాక్కు. ఆ వాక్కు ఎలా ఉండాలట అంటే మొత్తం త్రికరణ శుద్ధిగా భగవంతుడి జాలంలోనే రోజంతా గడవాలి. ఆయన చెప్పే సారాంశం ఏంటంటే మన జీవితం అంతా కూడా మన వాక్కు, మన మనస్సు, మన బుద్ధి, మన ఇంద్రియాలు అన్నీ కూడా ఆ పరమాత్ముడి దగ్గరే ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నాడు ఆయన. అందుకోసం చెప్తున్నాడు. అద్భుతమైన వాక్కు ఇవ్వబడింది. ఈ వాక్కు ఇచ్చిన దానికోసంగా కృతజ్ఞతగా ఆయనకు స్తోత్రాలు చేయాలి. అందుకే మన ఋషులంతా ఆలోచించి మనకు పూజా విధానం పెట్టేశారు. పూజా విధానంలో ఉండేదంతా ఇవే కదా. ముందు పాద పద్మాలు ఆశ్రయించుకోవాలి. అందుకని మనసుని అక్కడ కూర్చోబెట్టడానికి కోసంగా ముందు ఏం చేస్తాం? ప్రాణాయామం చేయించి కూర్చోబెడతారు మనసు నిలకడగా కూర్చోడానికి కోసంగా. తర్వాత కేశవనామాలు చెప్పించి కూర్చోబెడతారు. ఎన్నో ప్రాసెస్ చేసి కూర్చోబెడతారు, అయినా కూర్చోదు అది. అప్పుడేం చేస్తారు? ఒక స్తోత్రమో ఒక అష్టోత్తరమో పెడతారు.
అవైనా ధ్యాన శ్లోకాలు పెట్టి అని పెడతారు. అవైనా చేస్తే ఏమన్నా నిలబడుతున్నామని ముందు ప్రాక్టీస్ చేయిస్తారు. స్తోత్రం చెప్తుంటుంది, మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంటుంది. కానీ ఎప్పటికో అప్పుడు ఒకప్పుడు నిలబడుతుంది, కొద్దిసేపు అయినా నిలబడుతుంది. కాబట్టి దానికోసం పెట్టారు మన వాళ్ళు, స్తోత్రాలు అందుకోసం పెట్టారు. తర్వాత చేతులతో పూజ చేయడం, పువ్వులు వేయడమో, కుంకుమ వేయడమో, అక్షతలు వేయడమో, ఏదో ఒకటి వేయడం అనేది అలవాటు చేశారు. దానివల్ల ఏమైపోయింది, వేస్తున్న కొద్దిసేపు అయినా ఆ మంత్రం చెప్తున్నంతసేపన్నా ఆ మనసు అక్కడ లయం అవుతుంది, ఆ పాదాల దగ్గర లయం అవుతుందని వాళ్ళ ఉద్దేశం, thanks చెప్తామని వాళ్ళ ఉద్దేశం. కానీ మనం ఏం చేస్తాం, పూలు వేస్తూ మనసు అక్కడికి వెళ్ళిపోతుంటుంది. శృతిరపి కథాకర్ణన విధో, మన చెవులు ఇవ్వబడ్డాయి కాబట్టి అద్భుతమైన శబ్దం వింటున్నాం కాబట్టి విశ్వంలో ఉన్నది శబ్దమే, శబ్దము కాంతే. కాంతికి చిహ్నంగా నువ్వు దీపం పెడుతున్నావు, శబ్దానికి చిహ్నంగా గంట కొడుతున్నావు పూజలో. కాబట్టి ఆ గంట కొట్టే విధానం ద్వారా అలా కాకుండా పొద్దున్న లేచి ఆ దేవుని యొక్క కథలు వింటూ ఉంటే ఆ చెవుల ద్వారా విన్న ఆ మంగళ స్వరూపం యొక్క దివ్య గాథలు వినడం వల్ల నీ మనసు ప్రశాంతం అయిపోతుంది. అది కూడా కారణమవుతుంది చెప్తున్నాడు. తవ ధ్యానే బుద్ధి, నా మనసు నీ బుద్ధి నిలకడగా కూర్చోబెట్టి నీ ధ్యానం నేను చెయ్యాలి. చేసినప్పుడు ఏమైపోతుంది, ఇక జన్మలు లేకుండా చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ధ్యానం చేసుకునే పరిస్థితి కల్పించమని చెప్పి అడుగుతున్నాడు. నివసతు అనేది ప్రతి పదానికి వస్తుంది. మనస్తే పాదాబ్జే నివసతు, వచస్తోత్ర పణితౌ నివసతు, కరశ్చాభ్యర్చాయాం నివసతు, శృతిరపి కథా కర్ణన విధౌ నివసతు, తవ ధ్యానే బుద్ధి నివసతు, నయనయుగుళం మూర్తి విభవే నివసతు. అన్నిటికీ నివసతు అనే పదం కామన్గా వస్తుంది. ఈ ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకాల్లో పద విన్యాసం బాగుంటుంది. ఒక మూడో లైన్లో ఒక ట్విస్ట్ పెడతాడు కొన్ని శ్లోకాల్లో. కొన్ని శ్లోకాలు పోను పోను మూడో లైన్లో చాలా అద్భుతంగా మార్చేస్తాడు. విషయం అంతా కీ అంతా అక్కడ ఉంటుంది. కొన్నింట్లో ఒక పదమే అన్నింటికీ అన్వయించబడుతుంది. అలాగా కవిత్వంతో పదాలతోనే గారడి చేస్తాడు. అది ఆయన గొప్పతనం, చాలా గొప్పగా చేస్తాడు. ఇప్పుడు ఈ ఒక్క పదమే మిగతా అన్నింటికీ లింక్, నివసతు అనేదే లింక్, అలా రచించాడు ఆయన. ఆయన అద్భుతమైన రచనా ప్రక్రియ, కవిత్వం యొక్క గొప్పతనం అది. కాబట్టి తవ ధ్యానే బుద్ధి, ఇట్లా ఉన్నప్పుడు పరగ్రంథాన్ కైర్వా, ఇంకా మిగతావని నాకేలయ్యా అవసరం ఏముంది నాకు, ఇంకా ప్రపంచ విషయాలతో కూడిన గ్రంథాలు ఎందుకు, ప్రపంచ విషయాలు నాకేలా, నాకు అవసరం లేదు. పరమశివ, ఓ పరమ ఉత్కృష్టమైనటువంటి ఓ మంగళస్వరూపుడా, ఓ శివ, శివుని బాగా పిలుస్తున్నాడు. జానే పరమతః, నేను ఇంకా తెలుసుకుంటున్నాను. ఏం తెలుసుకుంటున్నాను, నా విషయ వాసనలన్నీ కూడా నీకే అర్పిస్తూ నేను హాయిగా ఉంటాను అనే విషయాన్ని నీకే, నీ పాదాలకే అర్పించి నేను సుఖంగా ఉంటాను అనే విషయాన్ని మనకు ఈ శివానంద లహరిలో 7వ శ్లోకంలో వివరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఈరోజు మనం శివానంద లహరిలోని 7వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.